జై శ్రీమన్నారాయణ. సుందరుడైన రామచంద్రుని సుందరమైన యుద్ధ పరాక్రమాన్ని చూసి తన్మయత్వంలో ఉన్న రావణాసురునికి బాణాలు తగలటం కూడా గుర్తించలేదు. ఆ బాణాల బాధలకు స్పృహ తప్పి పోయే స్థితికి వచ్చాడు. ఆ స్థితి గమనించిన సారథి త్వర త్వరగా యుద్ధరంగం నుంచి రావణుని బయటకు తీసుకుని వెళ్ళిపోయాడు. రథాన్ని పక్కకు తొలగించి దూరంగా పెట్టడం వలన కాసేపటికి తేరుకున్న రావణుడు చూస్తే యుద్ధంలో ఒక మూల ఉన్నాడు. రావణునికి వెంటనే కోపం వచ్చింది. సారథి మీద కోపంతో ఇలా అంటాడు, ఆ యుద్ధాన్ని చూస్తూ యుద్ధరంగంలో ప్రాణం పోతేనేమి, ఎందుకు తీసుకొచ్చావు అని కోప్పడ్డాడు. కాబట్టి రామచంద్రుడు సుందరుడు, ఆయన కథ.